చూడండి గైస్, ఫోన్ హీట్ అవుతుంది, అందుకే ఫోను స్ట్రక్ అవుతుంది. చూడొచ్చు, ఇక్కడ చేపలు చూడండి. కొద్దిగా వాయిస్ చిన్న వస్తే నాకు ఫోన్ ప్రాబ్లం ఉంది. భారంగా ఏం కొడతారు ఆయన. ఫోన్ హీట్ అవుతుంది, తొందర హీట్ అయ్యేవరకు ఫోన్ స్ట్రక్ అయిపోతాయి, కట్ అవుతుంది. చేపలు చూడండి, ఇక్కడ పంది మాంసం ఉంది, పందికి సంబంధించిన ఇక్కడ మొత్తం చేపలే చూడొచ్చు. దగ్గరకు పోతే వీడియో ఎందుకు తీస్తున్నావు అని అడుగుతారు, అందుకే తీస్తలేను. అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఓకే, ఇది కామారెడ్డి అంగడి, గుర్రంగ ఇంకా ఉంది, చేయొచ్చు, కానీ ప్రజెంట్ నా ఫోను సహకరిస్తలేదు. చూద్దాం, ఫ్యూచర్లో కొత్త మొబైల్ తీసుకున్న తర్వాత ఇంకా మంచి మంచి వీడియోస్ ఇస్తాను. ప్రజెంట్ ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కొద్దిగా సపోర్ట్ అయితే చేయండి. Please support to the channel, please like and subscribe. అయ్యో, ఇక్కడ అక్కడ దాకా ఉంది లైను, అదేం మార్కెట్ ఇంకా కాలేదు, టైం పడుతుంది. సాయంత్రం అయితే ఫుల్ రష్ ఉంటుంది. ఇక్కడ ఫిష్ అమ్ముతారు, ఇటు ఫిష్ అమ్ముతారు. ప్లస్ ఇది main road. Okay guys, please like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.